ఈరోజు మనం ఈ అద్భుతమైన బ్రహ్మర్షి పత్రీజీ ఆశీర్వాద బలాల వల్ల ఇలా ఒక గొప్ప పిరమిడ్ వ్యవస్థాపన చేసి అందరికీ జ్ఞానాన్ని పంచడానికి ఒక గొప్ప వేదిక ఈరోజు జరుగుతున్నది. వారి సంకల్పాలు దశ దిశలా వ్యాప్తి చెంది విశ్వవ్యాప్తమై ఈరోజు అద్భుతమైన జ్ఞాన సాగరమైన సప్త ఋషులలో మీలాగా నేను చూడగలుగుతున్నాను. ఒక సాధారణ సగటు వ్యక్తి మారుమూల పల్లెల నుంచి కూడా ఈరోజు మనం అద్భుతమైన ఋషుల్ని మనం సందర్శిస్తున్నాం. ఇది అంతా ఎవరి కృషి అంటే ఒకే ఒక్క గంగా, పావన గంగ. ఆ గంగా తరంగమే మన బ్రహ్మర్షి పత్రీజీ. హిమాలయాల్లో ఎక్కడో గంగ ఆవిర్భవించింది అంటాం, కానీ కాదు, మన బ్రహ్మర్షి దక్షిణ భారతదేశమే కాకుండా విశ్వవ్యాప్తమై అద్భుతమైన గంగా సాగరంలాగా అమృతతుల్యమైన జ్ఞానాన్ని విశ్వములో ఒక గొప్ప శక్తివంతమైన సోల్గా ఈ భూమిని సందర్శించి ఈ భూమి పొడమి తల్లిని ఒక అద్భుతమైన పుష్పాలు వికసించే అద్భుతమైన జ్ఞాన తరంగ శక్తిగా విశ్వవ్యాప్తం చేసిన వాడు బ్రహ్మర్షి పత్రీజీ.